MYTHRI channel వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
టీవీలో రావడం వల్ల కొంచెం దీనికి అధికారులు స్పందన కొంచెం తొందర వచ్చేసింది.
karimnagar dumping yard నుంచి వెలువడే పొగ దుర్వాసనతో చాలా ఇబ్బందులు పడుతున్నాం, నానా రకాల అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నామని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే దాని వెనుక ఏముందనే విషయాన్ని మాత్రం my3 channel వెలుగు తీసింది. అంటే దాని వెనుక 4-5 గోడౌన్లు, జంతు కళేబరాల గోడౌన్లను ఏర్పాటు చేసి హైదరాబాద్ వంటి నగరాలకు ఇవి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దీంతో జంతు కళేబరాలను ఇక్కడ నిల్వ ఉంచడంతో దాని నుండి వెలువడే దుర్వాసనతో ఇక్కడ చాలా రకాల అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం. గ్యారేజీలో పనిచేయడానికి కూడా ఎవరు వర్కర్స్ రాలేదని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మైత్రి ఛానల్కు సమాచారం రావడంతో వెంటనే రంగంలోకి దిగిన my3 channel బృందం ఇక్కడ ఏముందనే విషయాన్ని వెలికితీసింది. మొత్తం ఇక్కడ వచ్చి చూసేసరికి మాత్రం కళ్ళు చెదిరే వాస్తవాలను బయటకు తీసింది. దాదాపు 4-5 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ జంతు కళేబరాల గోడౌన్లను ఏర్పాటు చేసి హైదరాబాద్ వంటి నగరాలకు ఇవి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. దాని నుండి అంటే ఒక నూనెని తయారు చేసి కూడా అటు రెస్టారెంట్లకు అదేవిధంగా షాపులకు కూడా ఎగుమతి చేస్తున్నారన్న అనుమానాలు కూడా స్థానిక ప్రజలు వ్యక్తం చేశారు. అయితే దీనిపై karimnagarలో జంతు కళేబరాల కలకలం పేరుతో మైత్రి ఛానల్లో ప్రసారం చేసిన కథనానికి మొత్తానికైతే అధికారులు స్పందించారు. రంగంలోకి దిగిన అధికారులు అంటే కలెక్టర్ పమేలా సత్పతి, అదేవిధంగా మున్సిపల్ అధికారులు వన్ టౌన్ సిఐ కోటేశ్వర్ ఆధ్వర్యంలో నిన్న రాత్రి ఇక్కడ జంతు కళేబరాల స్థావరాలను గుర్తించి వాటిని మట్టి పోసి వాటిని కూర్పివేయడం జరిగింది. మొత్తానికైతే my3 channel ప్రసారం చేసిన కథనానికి మాత్రం వాళ్ళు స్పందించి వాటిని మొత్తం దాని మీద మట్టి పోసి మొత్తం దాన్ని కూల్చివేశారు. అయితే దీనికి సంబంధించిన స్థానిక ప్రజలు కూడా ఉన్నారు. వాళ్ళు ఎలాంటి సంతోషం వ్యక్తం చేస్తున్నారో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, అంటే మైత్రి ఛానల్లో మొన్న ప్రసారం చేసిన కథనానికి అయితే స్పందన వచ్చింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ముఖ్యంగా my3 channel వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అంటే మీ కథనాల ఆధారంగా అధికారుల దృష్టికి వెళ్ళింది. అధికారులు వెంటనే స్పందించి మా సిఐ గారు వాళ్ళ పర్యవేక్షణలో వైద్య బృందం వచ్చి ఇక్కడ వీళ్ళందరూ ఎక్కడైతే ఎక్కడ వేశారో వాళ్ళన్ని అన్నీ నోటిఫైడ్ చేసి దాన్ని మట్టి పోసి దాన్ని క్లీన్ చేశారు. అంటే ఇది ఇక్కడితోటే స్టాప్ కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అట్లే ఇక ముందు ఏమన్నా చేసినా కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి అన్న, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్, నిన్నైతే మొన్న ఈ news టీవీలో రావడం వల్ల కొంచెం దీనికి అధికారులు స్పందన కొంచెం తొందర వచ్చేసింది. దానికి నిన్న సంబంధించి సిఐ సార్ వచ్చి వాళ్ళు ఇక్కడ దీనికి సంబంధించి బొక్కలకు పంచనామా నిర్వహించారు. పంచనామా నిర్వహించిన తర్వాత గవర్నమెంట్ డాక్టర్లు, వెటర్నరీ డాక్టర్లు కూడా వచ్చేసి దీన్ని పంచనామా చేసుకొని పోయి సాయంత్రం రాత్రి నైటు రాత్రి 9 గంటలకు వాటిని మొత్తం బొక్కల్ని కూల్చేసి మొత్తం ఒక హోల్ చేసి మట్టి కప్పేసారు సార్. వాటిని తొలగించినందుకు మేము చాలా సంతోషంగా, మాకు చాలా ఆనందంగా ఉంది. కాకపోతే మేము ఇక ముందు కోరుకునేది ఏంటంటే సార్, ఇట్లా మళ్ళీ ఇట్లాంటి బొక్కలు వేయడం నిల్వ వేయొద్దు అంటే మన ప్రభుత్వం కానీ మన మున్సిపల్ కమిషనర్ కానీ కలెక్టర్ అమ్మగారు దాంతో ఒకటి ఇక్కడ బొక్కలు వేయరాదని, వ్యర్థ పదార్థాలు వేయొద్దని చెప్పి ఒక బోర్డు లాంటిది ఏర్పాటు చేస్తే వాళ్ళకు చట్టపరంగా కొంచెం చర్యలు తీసుకోవడానికి వాళ్ళకు భయపడతారని నేను కోరుకుంటున్నాను మేడం.
చూసారు కదా, అంటే మొత్తానికైతే ఇక్కడ అంటే మైత్రి ఛానల్లో ప్రసారమైన కథనానికి అధికారులు స్పందించి నిన్న రాత్రి వన్ టౌన్ సిఐ కోటేశ్వర్, అదేవిధంగా పశు వైద్య అధికారుల సమక్షంలో మున్సిపల్ సిబ్బంది మాత్రం వాటికి పంచనామా నిర్వహించి వాటిని పూడ్చివేయడం జరిగింది.
మొత్తానికైతే
ఇక ముందు కూడా ఇలాంటి అక్రమ నిల్వలు ఇక్కడ ఉంచొద్దని కూడా వాళ్ళు వేడుకుంటున్నారు. మొత్తానికైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా, ఎక్కడ సమస్య ఉన్నా, మీ డివిజన్లో కావచ్చు, మీ మండల్లో కావచ్చు, మీ విలేజ్లో కావచ్చు, ఎక్కడ ఎలాంటి సమాచారం ఉన్నా మా మైత్రి ఛానల్కు సమాచారం అందించండి. ఆ సమాచారాన్ని అధికారులకు ఎత్తి చూపే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా అంతేకాకుండా ఆ సమస్యను ఎత్తి చూపి ఆ సమస్య శాశ్వత పరిష్కారం కోసం ఎప్పుడు my3 channel ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటుంది. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.